చైనా మాంజా పక్షుల పాలిట యమపాశంలా మారుతుంది. పక్షులకే కాకుండా ప్రజలకు కూడా వీటి వల్ల ముప్పే. అందుకే ఈ మాంజాను ప్రభుత్వం నిషేధించింది. పర్యావరణ పరిరక్షణ చట్టం ప్రకారం వీటిని విక్రయించిన వారికి జైలు శిక్షతో పాటు జరిమానా విధిస్తారు. మరికొందరు గాజు కోటింగ్తో కూడిన నైలాన్ సింథటిక్ దారాన్ని వాడుతుంటారు. ఇది ప్రమాదకరమే అంటున్నారు అధికారులు. కంటికి కనిపించకుండా సన్నగా ఉండే దారాలకు పక్షులు చిక్కుకొని చనిపోతున్నాయి. ప్రస్తుతం ఈ చైనా మాంజా నుంచి ప్రజలను రక్షించడానికి పోలీసులు అప్రమత్తమయ్యారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి ప్రియాంక అందిస్తారు.
సంక్రాంతి పండుగ అంటే మనకు పిండి వంటలతో పాటు పతంగులు కూడా గుర్తొస్తాయి. పండుగ రోజున అందరూ కూడా ఎంతో సంతోషంగా డాబా పైనకి ఎక్కి పతంగులు ఎగరవేస్తూ ఉంటారు. అయితే ఈ పతంగులకి ఎగరవేయడానికి ఉపయోగించే చైనా మాంజాని మన దగ్గర నిర్దేశించినప్పటికీ కొన్ని చోట్ల అక్రమంగా కూడా వ్యాపారులు అయితే వీటిని విక్రయిస్తున్నారు. దీనివల్ల ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి. గతంలో కూడా ఎన్నో జరిగాయి, తాజాగా కూడా జరుగుతూనే ఉన్నాయి. అయితే వీటిపైన తాజాగా ఇటు ఉన్నతాధికారులు కూడా స్పందించారు. అయితే అయినప్పటికీ కొన్ని చోట్ల చూసుకున్నట్లయితే కూడా ఈ చైనా మాంజా వల్ల అయితే ఇటు పక్షులు అయితే తీవ్రంగా గాయాల పాలవుతున్నాయి. ఈ చైనా మాంజా అయితే పక్షుల పాలిట యమపాశంలా మారుతుంది. గాలిపటాలు ఎగరవేసినప్పుడు ఆ పెద్ద పెద్ద వృక్షాలు అలాగే చెట్లు, విద్యుత్ స్తంభాలకైతే మాంజా అల్లుకుపోతుంది. పెంచులో భాగంగా తెగిపోయిన ఈ గాలిపటాలు చెట్ల కొమ్మలపైకైతే చేరుతున్నాయి. నైలాన్తో తయారైన ఈ మాంజా ఉచ్చులో పక్షుల రెక్కలు, కాళ్ళు, మేడలు అయితే ఇరుక్కుంటున్నాయి. మాంజా బిగుసుకుపోవడంతో పక్షులు గిలగిల కొట్టుకుంటూ ప్రాణాలు అయితే విడుస్తున్నాయి.
పండుగ సంతోషం తెస్తే కొంతమంది పని వల్ల కొందరు కూడా హాని జరగడం జరుగుతుంది. చాలా మందికి బాధను మిగులుస్తుంది. ముఖ్యంగా చైనీస్ మాంజా ఈ పతంగుల కోసము ప్రజలు, యూత్ అందరూ కూడా వాడుతుంటారు. దానివల్ల పర్యావరణానికి, పక్షులకి, మనుషులకి అందరూ కూడా చాలా పెద్ద ఎత్తున నష్టం చేయడం జరుగుతుంది. సో అమ్మే వాళ్ళ పైన, అదేవిధంగా గోడౌన్స్ పైన, మనము ఓల్డ్ ఆఫెండర్స్ ఎవరెవరు ఉన్నారు వాళ్ళందరి పైన కూడా చాలా గట్టి నిఘా ఏర్పడడం జరిగింది. కొంతమంది ఈ మధ్యలో మనము చాలా గట్టి నిఘా ఏర్పాటు చేస్తున్న అన్న వల్ల వాళ్ళు ఈ కామర్స్ సైట్స్ నుంచి కూడా కొంత అమ్మడం జరుగుతుంది. ఇన్స్టాగ్రామ్ కావచ్చు, వేరే ఒక ఈ కామర్స్ సైట్స్ నుంచి కూడా అమ్ముతున్నారు. దానిపైన కూడా మనము ఈసారి కూడా ఆ ఒక లీడ్ని కూడా చివరి దాకా కూడా తీసుకెళ్లి ఈ ఎవరెవరు ఈ కామర్స్ సైట్స్ ని అమ్ముతున్నారు వాళ్ళపైన కూడా కేసు కట్టడం జరుగుతుంది. ఎందుకంటే నిషేధం అంటే నిషేధము, బ్యాన్ కంప్లీట్లీ. వాళ్ళు ఈ కామర్స్ ఎవరెవరు యాజమాన్యాలు ఉన్నారు వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి. ఈ ఒక్క చైనీస్ మాంజాని అమ్ముకోవడానికి లేదు, వాళ్ళు ఎవరు అమ్మినా వాళ్ళపైన కూడా కేసు అవుతుంది.
మరోవైపు మనుషులకు కూడా ఈ మాంజా ప్రాణాంతకంగా మారింది. మనం ప్రస్తుతం ఇక్కడ చూడొచ్చు, మెహిదీపట్నం దగ్గర ఇట్లా పిల్లర్కి ఎలాగా అంటే ఈ చైనా మాంజా వల్ల పక్షి అయితే మరణించి ఎలాగ వేలాడుతుందో ఇలా చాలా పక్షులు కూడా వందల సంఖ్యలో అయితే మరణిస్తున్నాయి. 2024 జనవరిలో చూసుకున్నట్లు కూడా 14 లంగర్ హౌస్ పోలీస్ స్టేషన్ పరిధిలోనే బైక్ పై వెళ్తున్న ఓ ఆర్మీ నాయక్ ర్యాంక్ అయితే అధికారి కాగితాల కోటేశ్వర్ రెడ్డి ఆయన గొంతుకి చైనా మాంజా తగిలైతే అక్కడక్కడ కోసుకుపోవడంతో కూడా ప్రాణాలు అయితే కోల్పోయాడు. గతంలో కూడా ఇలాంటివి ఎన్నో జరిగాయి. 2025 కూడా అప్పుడు చూసుకున్నట్లయితే కూడా ఇదే లంగర్ హౌస్లో కూడా ట్రాఫిక్ కానిస్టేబుల్కి కూడా పై వంతెన వద్ద నుంచి వాహనం పైకి వెళ్తుండగా కూడా మాంజా తగిలి గొంతుకైతే కోసుకుపోయింది. గత నెల రోజుల కాలంలో కూడా శంషీర్ గంజ్ ప్రాంతంలో జమీల్ అనే యువకుడు బైక్ పైన వెళ్తుండగా కూడా మాంజాతో గొంతు కోసుకుపోయి 22 కుట్లయితే పడ్డాయి. దాంతోపాటు ఇంకా చాలా చోట్ల కూడా ఇలా గాయాల పాలు అవుతూనే ఉన్నారు. ఇటు ప్రజలు కావచ్చు, ఇటు పక్షులు కూడా కావచ్చు. పక్షులైతే చాలా చోట్ల చెప్పనక్కర్లేదు, ఇదే పరిస్థితి ఉంది అన్ని చోట్ల కూడా. అయినప్పటికీ కూడా కొందరు అయితే ఎటువంటి బాధ్యత లేకుండా కూడా నిర్లక్ష్యంగా అక్రమంగా అయితే కొందరు వ్యాపారులు అయితే చైనా మాంజాని విక్రయిస్తున్నారు. చైనా మాంజా నుంచి ప్రజలను రక్షించడానికి పోలీసులు అయితే రంగంలోకి దిగారు. చాలా చోట్ల కూడా వాహనాలకి ఒక తీగ లాంటిది బిగించి ప్రజలను రక్షించడానికి కూడా పోలీసులు అయితే కసరత్తు చేస్తున్నారు. దీనికి సంబంధించి కూడా అంటే చైనా మాంజా నుంచి పోలీసులు అయితే చైనా మాంజా నుంచి ప్రజలను రక్షించడానికి, పక్షులను రక్షించడానికి కూడా తగిన చర్యలు తీసుకుంటున్నామని చెప్తున్నప్పటికీ కూడా కొన్ని చోట్ల అయితే ఈ అక్రమంగా ఈ అమ్మకాలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటికైనా సరే ప్రజలు కూడా ఇటు అప్రమత్తంగా ఉండాలని, ఈ చైనా మాంజా విషయంలో కఠినమైన చర్యలు తీసుకోవాలని నగరవాసులు కోరుతున్నారు. దాంతోపాటు ఇటు అధికారులు కూడా, పోలీసు ఉన్నతాధికారులు కూడా ఈ చైనా మాంజా పైన ఎవరైనా వాడినా కూడా అమ్మకాలు చేసినా కొన్నప్పటికీ కూడా వాళ్ళపైన కఠిన చర్యలు చేపడతామని ఇటు అధికారులు కూడా తెలుపుతున్నారు. విడుదల సతీష్తో ప్రియాంక, hmtv Hyderabad.